2023 మనిషికి చాలా సవాళ్లే విసిరింది. అడపాదడపా పలకరించిన కోవిడ్ను తను తట్టుకున్నాడు. యుద్ధ భయం మధ్యే బతుకుపోరు సాగించాడు. మార్కెట్ ఒడిదుడుకుల నడుమ నిలదొక్కున్నాడు. ఇలా తన చుట్టూ ఎన్ని సమస్యలున్నా వాటిని నిబ్బరంగా దాటాడు. మరి తను గమనించని సమస్యల మాటేమిటి? చాప కింద నీరులాగా మన భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తున్న విషయాల గురించి తను ఏం చేస్తున్నాడు? విచిత్రం ఏంటంటే ఈ కష్టాలు తను కొని తెచ్చుకున్నవే. అవేంటో ఓసారి చూద్దామా? మానవ చరిత్రలోనే అత్యధిక ఉష్ణోగ్రతలు 2023లోనే రికార్డయ్యాయి. ఉత్తరార్ధగోళం అంటే నార్థన్ హెమిస్ఫియర్లో సగటు కంటే 0.66 సెంటీగ్రేడ్ ఎక్కువ నమోదైంది. ఇది గత శతాబ్ది కంటే ఏకంగా 1.5 సెంటీగ్రేడ్ ఎక్కువ. ఎలాగైనా సరే global warming వల్ల ఉష్ణోగ్రతలు ఈ 1.5 డిగ్రీల కంటే ఎక్కువ నమోదు కాకూడదని ప్రపంచ దేశాలన్నీ ప్రయత్నించాయి, కానీ వల్ల కాలేదు. ఈ కాస్త వేడి చాలు భూమి అల్లకల్లోలం అయిపోవడానికి. అమెరికా నుంచి ఇండియా వరకు గత ఏడాది కనిపించిన వరదలు, వేడిగాలులు, కార్చిచ్చులకు ఇదే కారణం అంటున్నారు. ఇంధనాల్ని విచ్చలవిడిగా వినియోగించడం వల్లే ఇలా జరుగుతోందని నిపుణులు చెప్తున్నారు. సీతాకోక చిలుకలు ఇక మీదట కవిత్వంలోనే కనిపిస్తాయేమో. వర్షంతో పాటు సందడి చేసే తూనీగలు ఓ జ్ఞాపకంలా నిలిచిపోతాయేమో. ఎందుకంటే మనం వాడే పురుగు మందుల వల్ల ఏకంగా 200 కీటకాల జాతులు అంతరించిపోనున్నాయని నివేదికలు చెప్తున్నాయి. మరీ ముఖ్యంగా పురుగు మందుల్లోని ఓ ముఖ్య భాగమైన నియోనిసోటినాయిడ్స్ వీటి ప్రాణాల్ని తోడేస్తున్నాయని 2023లో నివేదికలు తేల్చి చెప్పాయి. global warming వల్ల వర్షాలు సరిగ్గా పడకపోవటం కూడా ఈ జాతులు అంతరించిపోవడానికి ఓ ముఖ్య కారణంగా పేర్కొంటున్నారు. ఈ కీటకాలే కనుక లేకపోతే పంటలు పండవు కాబట్టి ఏం జరగబోతోందో మనం తేలికగానే ఊహించుకోవచ్చు. 2023 సెప్టెంబర్ 10 ఆ రోజుకు ప్రత్యేకత ఏంటో ఎవరూ గుర్తించుండకపోవచ్చు. ఆ రోజునే అంటార్కిటికాలోని మంచు చరిత్రలో ఎన్నడూ లేనంతగా కుంచించుకుపోయింది. మన భారతదేశానికి రెండింతల వైశాల్యంలో మంచు కరిగిపోయింది. అంటార్క్టికా మంచు కరిగితే ఏమవుతుంది? సముద్ర మట్టం పెరిగిపోతుంది. వేల కిలోమీటర్ల తీర ప్రాంతం మునిగిపోతుంది. సముద్ర ఉపరితలం మీద ఉండే ఉష్ణోగ్రతలు పెరిగిపోవడమే ఈ మంచు కరగడానికి కారణం అని తేల్చారు. గ్లోబల్ వార్మింగ్కి ఇంతకు మించిన సాక్ష్యం ఏముంటుంది?
2023లో ఇలాంటి రికార్డులు చాలానే నమోదయ్యాయి. కానీ వాటిని జనం అంత సీరియస్గా తీసుకోలేదు. బహుశా ఈ వార్తలు వారిదాకా అంది ఉండవు. అందినా ఇందులో మనం చేయగలిగింది ఏముందలే అనే నిర్లిప్తత ఉండుండవచ్చు. కానీ మన ప్రతి చర్య ఈ పరిస్థితికి కారణం అని గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం అనవసరంగా వాడే క్యారీ బ్యాగ్, సందు చివరి వరకు వెళ్లేందుకు కూడా తీసే బండి, ఆఫ్ చేయడం మర్చిపోయిన స్విచ్, లీక్ అవుతున్నా పట్టించుకునే పంప్, అవసరం లేకపోయినా కొనే ప్లాస్టిక్ వస్తువు అన్నీ కొంచెం కొంచెంగా ఇంధనాల ఖర్చుకు, ఆపై గ్లోబల్ వార్మింగ్కి దారితీస్తున్నాయి. ఇలాంటి విషయాల్లోనే మనం కాస్త జాగ్రత్త వహించాలి. మనం చేసే ఆ పనులని ఎవరూ గుర్తించకపోవచ్చు, వాటి ఫలితం మనకి నేరుగా కనిపించకపోవచ్చు. కానీ అలాంటి జాగ్రత్తల వల్లే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అన్న తృప్తి మాత్రం దక్కి తీరుతుంది. 2024లో అలాంటి ప్రయత్నం చేద్దామా?